ఇవేంటో తెలుసా? చాలాసార్లు వీడియోలో కూడా చూపించేసి ఉంటాను.
అయితే స్పెషల్ కూర ఏం కాదండి, చింతపండు సాంబారు.
గిరిజనులు ఇలాంటి కళ్ళం దగ్గర పశువులతోనమాట ఈ గింజల్ని ఆ మట్టించి వేరు చేస్తున్నారు, చూసారు కదండి. వీటిని మనం పప్పు చేసి కూడా తినొచ్చండి. హాయ్ హలో ఫ్రెండ్స్, మీ అందరికీ కొత్త వీడియోలకు welcome. ఈరోజు ఎత్తైన కొండల మీద ఒక గిరి ఫ్యామిలీ అయితే జీవన విధానాన్ని కొనసాగిస్తుంది. ఈ యొక్క జీవన విధానం, వాళ్ళ లైఫ్ స్టైల్ ఏ విధంగా ఉంటుంది, ఈ కొండ ప్రాంతంలో ఎలా జీవిస్తున్నారు అనేది మీకు వివరంగా అయితే వీడియో ద్వారా అయితే మీకు చూపించడం జరుగుతుంది. లైక్ ఇవ్వడం మీరు మర్చిపోకండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం Kuvi Tribal life అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా వెనక లొకేషన్ చూసారా? ఇలాంటి కొండల ప్రాంతం నుంచి అయితే ప్రయాణం అనేది కొనసాగించుకోవాలి. అలాగే ఈ కొండలు చూడండి, పొద్దు పొద్దున కదా పొగ మంచుతో అలాగా కాస్త కమ్ముకున్నది ఈ కొండ మొత్తం. ఏ విధంగా మా గిరిజనులు ఇలాంటి కళ్ళం దగ్గర అన్నమాట ఈ పశువులతోనమాట ఈ గింజల్ని ఆ మట్టించి వేరు చేస్తున్నారు, చూసారు కదండి. చెల్లివి ఏం కందులమ్మా? చిక్కుడుకాయలా? సో ఇది ఇదిగో చూడండి, కొండపూలో పండించిన ఈ చిక్కుడు గింజలను అయితే ఈ విధంగా చెల్లి అయితే వేరు చేసుకుంటుంది. చెల్లివి తినడానికా అమ్ముకుంటారమ్మా? తినడానికా?
తినడానికి.
తినడానికా, ఓకే. గింజలు ఎలా ఉంటాయో మీకు చూపిస్తాను. వీటిని మనం పప్పు చేసి కూడా తినొచ్చండి.
మనం వెళ్తున్న దారిలో ఎక్కడ చూసినా కూడా ఇలా మా గిరిజనులు కొండపూడిలో సొంతంగా అనమాట మట్టి పొయ్యిల దగ్గర అయితే వంట అయితే వండుకుంటారండి. తెలుగు వచ్చమ్మా? నన్ను తెలుగు వచ్చారా తమ్ముడు? సో తమ్ముడు వాళ్ళకి తెలుగు రాదనమాట. ఇక్కడ చూస్తే చూడండి, మనకైతే కొండవాగ అయితే కనిపిస్తుంది. మరో కొంచెం జూమ్ చేసి మీకు చూపిస్తాను. ఇది మొత్తం కొండవాగేనండి. ఇల్లు దగ్గరికి అయితే ఏదో విధంగా వచ్చేసానండి. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ జీవన విధానం, వాళ్ళ లైఫ్ స్టైల్ ఏ విధంగా ఉంటుంది అనేది మనం ఈ వీడియో ద్వారా అయితే మనం చూద్దాము. చూడడానికి చాలా బాగుంది. ఇదిగో ఫ్రెండ్స్, ఇల్లు అయితే అక్కడుంది, మీకు కనిపిస్తుంటుంది. మరి కొంచెం జూమ్ చేసి చూపిస్తాను. అక్కడ ఉంది ఇల్లు అనమాట. ఇక్కడ అయ్య అయితే ఇక్కడ పశువులు మేపుకుంటున్నాడు. ఇక్కడ చాలా జాగ్రత్త దిగాలి, ఎందుకంటే చిన్న డౌన్ ఉంది. కాలేజ్ స్లిప్ అయిపోతే పడిపోతాము.
ఫ్రెండ్స్, ఈ కొండవాగిని అయితే దాటేసాను, మరి కొంచెం పైకి వెళ్ళాలి. ఈ ఒడ్డెక్కిపోతే ఇల్లు అయితే మనకు కనిపిస్తుందండి. గిరిజనులు ఈ జీరికల్ని చాలా ఇష్టంగా తాగుతారు. ఆల్రెడీ ఇక్కడ అన్న వాళ్ళు అయితే దించి తాగుతున్నారు అనుకుంటాను. చూడండి, ఎటు చూసినా కొండలు, కొండల మధ్య చిన్న చిన్న కొండపొళ్ళు. కొండపోడులో పండించిన పంటలన్నిటిని కొంత అయితే సేకరించేశారండి. ఇదిగో ఇల్లు అయితే ఇక్కడ ఉంది. ఇల్లు ముందట చాలా జీరిక చెట్లు అయితే కనిపిస్తాయి మనకి. ఇవేంటో తెలుసా? చాలాసార్లు వీడియోలో కూడా చూపించేసి ఉంటాను. మా గిరిజనులు వీటిని జొట్ట కంగలని పిలుస్తారు. మరి తెలుగులో మా ఏరియాలో అయితే బల్లగుడ్లు అని కొంతమంది పిలుస్తారండి, కొంతమంది బస్తర పిక్కలని పిలుస్తారు. మా భాషలో అయితే వీటిని జొట్టయ అని పిలుస్తాము. మరి మీ యొక్క ఏరియాలో ఏమని పిలుస్తారో కామెంట్ బాక్స్లో మాకు తెలియచేయండి. అయితే చూడండి, అక్క వాళ్ళు జొన్నలు ఒలుస్తున్నారు. అక్క బాగున్నారా? తెలుగొచ్చా లేకపోతే ఒడియా? తెలుగొచ్చా అక్క? అక్క, ఈ జొన్నలు ఎక్కడ పండించారు? కొండపూలు పండించారా? ఈ విధంగా కొండపూల్లో పండించిన జొన్నల్ని చూసారా, తీసుకొచ్చి ఇక్కడ బరకం పేర్చి అనమాట. తొక్కలని ఈ విధంగా లోడ్ తీస్తున్నారు అనమాట.
గొట్టి
సో ఈ విధంగా చూసారా, వాళ్ళ పిల్లల్ని ఇక్కడ కూర్చోబెట్టుకొని ఈ విధంగా అక్క వాళ్ళ పని అయితే వాళ్ళు పని చేసుకుంటున్నారు. అయితే చెల్లెళ్ళు చక్కగా అయితే వంట వంట చేసుకుంటున్నారండి.
ఈ నీరు మొత్తం చూడండి, కొండవాగు నీరండి. ఈ విధంగా పైపుతో అన్నమాట మా గిరిజనులు తెచ్చుకున్నారు. ఇది మా గిరిజనులు వాడే కూరలకు వాడే కొన్ని ఐటమ్స్ అది కూడా ఉన్నాయి. మిరపకాయలు, ఉల్లిపాయలు, అలాగే ఇది కారం అండి, ఇది పసుపు, ఉప్పు చూసారా. అలాగే ఇది చూడండి కత్తి, వామ్మో చాలా పెద్దదిగా ఉంది. ఇలాంటి కత్తెల్ని మా వాళ్ళు ఎక్కువగా అయితే యూజ్ చేసుకుంటారు. మీరు అనుకోవచ్చు ఇది స్పెషల్ కూర అనుకుని, ఇదైతే స్పెషల్ కూర ఏం కాదండి, చింతపండు సాంబారు. మా గిరిజనులు ఎక్కువగా చింతపండు సాంబార్ని అయితే అన్నంలో పోసుకొని తింటుంటారు చాలామంది. మొత్తం చూడండి కొండవాగు నీరండి. అలాగే ఇక్కడ చూడండి, వీళ్ళకు తోడుగా ఒక రామచిలుక పెట్టెనైతే పెంచుకుంటున్నారు. మిరపకాయలను తినేస్తుంది చూడండి ఫ్రెండ్స్, అయినా కూడా బెదరట్లేదు. నాకు కాదులే అన్నట్టుగా ఉంది ఈ రామచిలుక పెట్ట అయితే. రామచిలుక అయితే చూడడానికి చాలా బాగుంది కదా.
ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే మీకు ఎలా అనిపించింది? ఈ కొండ ప్రాంతంలో ఉన్నటువంటి మన గిరిజన లైఫ్ స్టైల్ని అయితే మీకు వీడియో రూపంలో అయితే పరిచయం చేశాను. మీకు నచ్చితే ఒక లైక్ చేసి, అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం Kuvi tribe life YouTube channel subscribe చేయండి. ఓకే ఫ్రెండ్స్, రేపటితో మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం. Bye bye.